Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali.
Tenali పట్టణంలో కొత్తపేటలో ఏదైనా చిరునామా కోసం సంప్రదిస్తే మహిళా మండలికి దగ్గరనో దూరమనో లేక ఎటువైపు పోవాలో చెప్పేవారు. అంతటి చారిత్రాత్మక ఖ్యాతి కలిగిన భవనం మహిళా మండలి. అప్పట్లో మహిళలే లైబ్రరీ పుస్తకాలు ఇంటింటికి గూడు రిక్షాల్లో తీసుకువెళ్ళి పాఠకులకు అందించిన చరిత్ర ఆ భవనానికి ఉంది. పట్టణ నడిబొడ్డులో ఉన్న ఆ భవనం విలువ లెక్క కడితే ప్రస్తుతం సుమారు ఆరు కోట్ల రూపాయల పైమాటే. అంతటి ఘన చరిత్ర కలిగిన ఆ మహిళా మండలి భవనాన్ని భవన యజమాని తెనాలి పట్టణ ప్రముఖ దంత వైద్యురాలు డాక్టర్ మద్దన కస్తూరిబాయి ఈ ప్రభుత్వం మీద గౌరవంతో, మహిళా ప్రగతి స్ఫూర్తితో ప్రభుత్వానికి అప్పగించి రిజిస్టర్ చేశారు. ఇంతటి అపురూపమైన చారిత్రాత్మక సంఘటనకు స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సారథి అయ్యారు. మాజీ శాసనసభ్యురాలు డాక్టర్ గోగినేని ఉమ సూచన మేరకి నాదెండ్ల మనోహర్ ప్రభుత్వానికి ప్రతినిధిగా నిలిచి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విలువైన భవనాన్ని అందజేశారు. పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో ఏర్పాటైన ఈ మహిళా మండలి భవనంలో తెనాలి పురపాలక సంఘానికి సంబంధించిన కార్యక్రమాలు కానీ, మహిళా అభ్యుదయానికి సంబంధించిన కార్యక్రమాలు కానీ ఉపయోగిస్తే బాగుంటుందని డాక్టర్ మద్దన కస్తూరిబాయి అభిప్రాయం వ్యక్తపరిచారు. ఈ ప్రభుత్వం మీద నమ్మకం, గౌరవంతోనే కాకుండా సమర్థుడైన ఒక నిస్వార్థపరుడైన ఎమ్మెల్యే మరియు మంత్రి అయిన నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా ప్రభుత్వానికి ఇవ్వటం తనకెంతో ఆనందంగా ఉందన్నారు డాక్టర్ మద్దన కస్తూరిబాయి. మంత్రి నాదెండ్ల మనోహర్ డాక్టర్ మద్దన కస్తూరిబాయికి అభినందనలు తెలిపారు.
ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక మంచి ప్రభుత్వంలో ఒక సమర్థవంతుడైన మంచి నాయకునికి ఈ ప్రభ బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేయటం చాలా గొప్ప విషయం. నేను ఎప్పుడూ ఇది మర్చిపోలేను మనోహర్ గారిని. ఎందుకంటే ఆయన పట్ల నాకు చాలా ఆత్మవిశ్వాసం ఉంది. ఆయన గట్టిగా చేస్తారనే ఒక గట్టి నమ్మకం నాలో ఉంది. అందుకని వారికి హ్యాండ్ ఓవర్ చేయటం, గతంలో చాలామంది అడిగారు ప్రైవేట్ వ్యక్తులు కూడా ఈ బిల్డింగ్ని హ్యాండ్ ఓవర్ చేయమని, కానీ నేను దానికి అంగీకరించలేదు. మంచి ప్రభుత్వంలో మంచి నాయకుడికి మాత్రమే అప్పగించాలనేది నా అభిప్రాయం అన్నమాట. అందుకని ఈరోజు నేను చాలా ఆనందపడుతున్నాను.
తెనాలిలో మనం మహిళల కోసం మహిళా మండలి ఏర్పాటు చేయాలని గొప్ప మనసుతో వాళ్ళు ప్రారంభించారు. ఎంతోమంది మహానుభావులు త్యాగం చేసి నిలబడ్డారు, తీసుకొచ్చారు. ఈరోజు కొత్తపేటలో అన్నిటికన్నా ప్రైమ్ ల్యాండ్ ఇది. ఈ రోజున మనకి తెనాలిలో కొత్తపేట లాంటి ప్రాంతంలో మనకి దాదాపు ఐదున్నర కోట్ల రూపాయలు కల విలువ గల ఆస్తి. ఆమె చివరికి నమ్మింది ఏంటంటే ఆమె ఎన్నికల ముందు నేను క్యాంపెయినింగ్లో భాగంగా కస్తూర్బాయ్ గారి బ్లెస్సింగ్స్ తీసుకున్నప్పుడు, గెలిచిన తర్వాత నీతో పనుంది వచ్చి కలుస్తా అని చెప్పారు. గెలిచిన వారానికే మాజీ శాసనసభ్యురాలు పెద్దలు గోగినేని ఉమా గారు ఒక రోజు నన్ను ఆహ్వానించి ఇంటికి రండి టీ కోసం, డాక్టర్ గారు కూడా వస్తానని అన్నారంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చున్నప్పుడు ఆ రోజు ఆమె ప్రతిపాదించారు, ఇన్ని రోజులు నేను వెయిట్ చేశాను ఒక మంచి ప్రభుత్వం రావాలని. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మంచి ప్రభుత్వం ఏర్పడింది. మేము కష్టపడి ఇన్ని రోజులు నిర్మాణం చేసుకోవడమే కాదు, దాన్ని కాపాడిన ఆ ఆస్తిని మంచి వ్యక్తులకు ఇవ్వాలనే ఆలోచనతోటి మేము ఇంత దూరం లాక్కొచ్చాం. వయసు కూడా మాకు పర్మిట్ చేయడం లేదు, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వానికి అప్పచెప్పే విధంగా చేయమని ఆమె ఆ రోజు కోరారు. చాలా గొప్ప మనసుతోటి ఆమె చెప్పిన మాట ఏంటంటే, మున్సిపాలిటీలో చేసే కార్యక్రమాల్ని ఇక్కడ ఉపయోగించుకోండి, మహిళా సాధికారత కోసం మీరు వాటిని ఉపయోగించండి, మహిళల కోసమే ఈ ఈ ఆస్తిని ఎప్పుడు కూడా అంకిత భావంతో పనిచేసే విధంగా దాన్ని ఉపయోగించుకుంటే మా అందరి కోరిక నెరవేర్చడం అవుతుంది, దాన్ని గుర్తుపెట్టుకోమని ఆమె చెప్పారు. సరే, ఇంకో కోరిక ఏముండదంటే ప్రభుత్వానికి అందజేయాలి. ప్రభుత్వానికి అందజేయాలన్నప్పుడు ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి గవర్నర్ గారి పేరు మీద ఈరోజు కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వారి ఆదేశాల మేరకు రిజిస్ట్రేషన్ ఈరోజు ఆమె చేసి ఈ ఆస్తిని మనకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. చాలా గర్వకారమైన విషయం.